సత్యనారాయణ రెడ్డి గారు అగ్రికల్చర్ సైంటిస్ట్గా, జెనెటిక్స్ అండ్ ప్లాంట్ బ్రీడర్గా ఆయన 7 ఏళ్ల పాటు ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయంలో ఆయన పనిచేశారు. సార్, ఇవాళ మీరు ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చినట్టున్నారు. మీ స్పెషాలిటీ ఏంటి సార్?
మనం ఒక ప్రోడక్ట్ అనేది ఎవరైతే కనిపెడితే అదంతా కూడా రీసెర్చ్ బేస్డ్ ప్రోడక్ట్ సార్. ఇదంతా కూడా మనము ఇన్నోవేషన్ అంటే కొత్తదనంతో వచ్చిన ప్రోడక్ట్ సార్ ఇది. అంటే దీనికి పేటెంట్ ఉంది సార్ మాకు. దీంట్లో ఏంటంటే pure agriculture product sir.
Okay.
ఇది organic ప్రోడక్ట్. కానీ ఈ ప్రోడక్ట్ మనం వాడినట్లయితే కనుక మనకు 15 రోజుల లోపలే రిజల్ట్స్ వస్తాయి. క్రాప్ మీద దీని రిజల్ట్ అనేది తొందరలో తెలిసిపోతుందండి. మన మిగతా ప్రోడక్ట్లకి మన ప్రోడక్ట్కి స్పెషాలిటీ ఏంటి అంటే ఇది ప్యూర్ organic ప్రోడక్ట్ అండి. ఇంట్లో బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉండడం వల్ల ఏంటంటే ఆ బ్యాక్టీరియా రిలీజ్ చేసే ఏదైతే ఫైటో హార్మోన్స్ ఉంటాయో లేకపోతే దానికి కావాల్సిన nutrients అన్నీ కూడా అవైలబుల్ ఫామ్లో పెట్టడం వల్ల మనకు 15 రోజుల లోపలే రిజల్ట్స్ వస్తాయి.